ఇచ్చాడా, లేకపోతే వేరేదేమన్నా కొత్తది ఆ డబుల్ బెడ్రూమ్లు కట్టించాడా? ఒక్కొక్కరికి ఏం చేశాడు సార్? జగన్మోహన్
సరే,
నేను చెప్తా,
రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ స్థలాలే ఇచ్చింది.
ఒక్క నిమిషం చెప్పనివ్వండి. ఇంకా అడిగారు కదా, కాదు అడిగారు కదా, చెప్పనివ్వండి.
పేదోళ్ళందరినీ బాధ పెట్టాడు సార్, సమాధి తోటల కింద కట్టించేసేవి. ఇంకా చెప్పమానండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది 100కి
ఎస్ అహ్మద్ గారు చెప్పండి.
ఏదైతే మీరు గతంలో పూర్తి చేశారో అవన్నీ ఇంకా సమాధుల్లాగే ఉన్నాయి, సమాధి గోతుల్లాగే ఉన్నాయి.
100% హేమలత అనే అతనికి, ముంతాజ్ అనే ఆమెకి జగన్మోహన్ రెడ్డి గారు 2022లో రిజిస్ట్రేషన్ చెప్పించి ఇళ్ల
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ కావాల్సిన
ఒక్కరు చిన్నపరెడ్డి గారు
స్థలాలు ఇచ్చి ఆ ఇళ్లలో ఉంచినటువంటి
సౌకర్యాలు
అడిగారు కదా, అడిగిన
దానికి
కల్పించి వాళ్ళకి,
ప్రశ్నకి ఆన్సర్ చెప్పనివ్వండి. మీకు వెళ్ళిన డౌట్ ఉంటే మళ్ళీ రెక్టిఫై చేయొచ్చు.
తోరణాలు కట్టించారని మేము చెప్తున్నాం
ఒక్క నిమిషం చెప్పనివ్వండి.
సార్ నేను ఒక్కసారి మధ్యలో మాట్లాడితే ఆయన ఫీల్ అవుతాడు.
మీరు అడిగిన దాన్ని చెప్పనివ్వండి. దాంట్లో మీకు ఏమైనా మళ్ళీ తప్పుగా అనిపిస్తే మళ్ళీ మీరు అడగచ్చు. ఎస్ చెప్పండి మహమ్మద్ గారు.
సార్, ఏదైతే గతంలో వాళ్ళు ఇచ్చిన ఇల్లు లోతట్టు ప్రాంతాల్లో ఇవ్వటం వాస్తవం, ప్రజలు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే మిగతా వాళ్ళు కట్టుకోలేదో, ఎవరైతే మధ్యలో ఆగిపోయినాయో వాళ్ళందరికీ భరోసా ఇచ్చి వాళ్ళందరికీ రావాల్సిన ఫండ్స్ అన్ని రిలీజ్ చేసి వాళ్ళని కట్టించి అక్కడ కావాల్సిన సౌకర్యాలు కూడా, ఎవరికన్నా అటువైపు వచ్చే వాటర్ వస్తా ఉంటే వాటిని డైవర్ట్ చేయటం కానీ, లేకపోతే రోడ్లు ఏమన్నా కావాలంటే వాళ్ళకి కొద్దిగా రోడ్లు వేసి ఆ రోడ్ హైట్ని పెంచడం కానీ వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళందరికీ మేమేం చెప్తున్నాం, వాళ్ళందరికీ కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించి, అదే కాక ఇదేదో చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు స్థలం ఇచ్చారు, ఆ ఇల్లు కట్టుకొని ఆ లోపలికి వెళ్తుంది ఇవాళ, ఆ ఇల్లు కట్టుకొని ఆ లోపలికి వెళ్తుంది ఇవాళ.
సార్. మీరు అడిగింది హేమలత గారి రెండు పేర్ల గురించే మనం అడిగింది. హేమలత, ముంతాజ్ బేగం గారు, వీళ్ళిద్దరికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తాళాలు ఇవ్వటం జరిగింది. తాళాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి వాటివా కాదా?
వాళ్ళలాగా ఆలోచించి ఉంటే ఆమె కట్టుకుంటున్న వాళ్ళకి బిల్లులు ఇవ్వకూడదు. ఏంది, ఆమె ఇల్లు కట్టుకుంటుంటే ఏదో ఒక అడ్డేయాలా, దాన్నంతా ముళ్ళ కంపలు మొత్తం దాని చుట్టూ పెంచేలాగా చేసి వాళ్ళు రోడ్డు మీద బతికేలాగా చేయమంటున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
సార్ 2,70,000 రూపాయలకు సంబంధించినటువంటి బిల్లులు మేమే క్లియర్ చేసాం, ఇల్లు మేమే క్లియర్ చేసాం.
అన్నా మీకు ఇంకో మాట క్లియర్ గా చెప్తా ఉన్నా, గతంలో తెలుగుదేశం పార్టీ టిడ్కో ఇల్లు కట్టింది.
చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మామిడి తోరణాలు ఇచ్చి తాళం చేయి ఒప్పచెప్పాడు.
ఆ రోజు మీరు ముందుకొచ్చి ఏదైతే
ఇవాళ ఈ తాళం చేయి ఒప్పచెప్పింది
ఇప్పుడు ఇద్దరు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం
ఇచ్చేసి ప్రజలు మిమ్మల్ని క్షమించేవాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారు
దాన్ని కూడా
ఆగండి, ఒక నిమిషం ఆగండి.
చేసినటువంటి తాళానికి మూత
అలా కాదు, మాట్లాడితే మళ్ళీ
కక్షపూరితంగా
తాళం వేసి ఇచ్చారు.
మనకి ఇద్దరికి అర్థం కాదు. కాదు అహ్మద్ గారు, ప్రధానంగా చిన్నపరెడ్డి గారు అడుగుతున్నది ఏంటంటే, అప్పుడు ఇవి నదుల్లో
ఆపివేయటం వల్ల ప్రజలు 5 సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని
రెండే
ఉన్నాయి, వాగులు వంకలు ఉన్నాయి, ఇవి అసలు మనుషులు జీవించడానికి పనికిరాదు అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు అదే ఇల్లు ఇచ్చారంటే మీరు దానికి ఏం సౌకర్యాలు కల్పించారు?
గెలిపించుకొని
ఏమన్నా దానికి మీరు అడ్వాంటేజ్ ఏమైనా చేశారా? అది చెప్పండి, అది క్లారిటీ ఇవ్వండి. ఆయన చెప్పేది ఏంటంటే అప్పుడు కట్టిన ఇల్లు దేనికి పనికిరావు అని చెప్పిన వ్యక్తి అది ఎలా పనిచేయాలని అడుగుతున్నారు.
డెఫినెట్ గా సార్, అక్కడ నేను చెప్పేది ఏంటంటే లోతట్టు ప్రాంతాల్లో వాటర్
ఆ హేమలత సార్ నేను అడిగేది అవి కూడా అడగట్లేదు సార్.
ఉండండి ఒక్క నిమిషం, దానికి చెప్పనివ్వండి అహ్మద్ గారు.
స్టాగ్నెంట్ ఏదైతే అవుతుందో దానికి పరిష్కారం చూసి అక్కడ వాటర్ రాకుండా అక్కడ ఏదైతే రోడ్స్ ఉన్నాయో వాటిని కూడా బేసిక్ ఎమ్యూనిటీస్ అన్ని క్లియర్
హేమలత ముంతాజ్ బేగంకి గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ఇల్లు అంది, వాళ్ళ ఇళ్లలో కూడా ఉంటున్న వాటికి తాళం చేయించారు.
సరే సరే సరే, ఒక నిమిషం చెప్పనివ్వండి.
చేసిన తర్వాతే సార్, వాళ్ళకి కావాల్సిన బేసిక్ ఎమ్యూనిటీస్ అన్ని క్లియర్ చేసిన తర్వాతే ఈ రోజు తాళాలు ఇవ్వటం జరుగుతుంది.
ఎస్ చెప్పండి అహ్మద్ గారు. ఎస్
ఏదైతే గతంలో వీళ్ళు ఉన్నారో ఏదో ఎక్కడో ఉన్న అసైన్ భూములన్నీ కొనేసుకొని, ఏది పొలాల్లో ఉన్న పొలాల మధ్యలో ఉన్న అసైన్ భూములు కొని వాళ్ళకి ఇల్లు కట్టించారు, ఇల్లు కట్టుకోమని స్థలం ఇచ్చారు. ఏంది అక్కడ రోడ్డు లేదు, అక్కడ వాటర్ పైప్ లైన్ లేదు, అక్కడ ఎలక్ట్రిసిటీ మొన్న మొన్నటి దాకా లేదు. ఇవన్నీ ఎవరు చేసిస్తారు?
సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు
అన్నా మీకు ఒక మాట చెప్తా
కాదు కాదు, ఒక నిమిషం.
ఇల్లు స్టార్ట్ కాకముందే సార్, ఇల్లు స్టార్ట్ కాకముందే రోడ్లేసి కరెంటు లాగి పైప్ లైన్ లాగి అండర్ గ్రౌండ్ వ్యవస్థ అంతా కూడా ఏర్పాటు చేసిన తర్వాత ఇళ్ల పునాదులు మొదలు పెట్టారు.
ఉన్నామన్నా, మీరు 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 కట్టిన ఇల్లే మీరు వచ్చి ఇయ్యలేరు, ఇక మీరు ఎప్పటికీ ప్రభుత్వంలోకి రాలేరని తెలిసే అక్కడ కట్టుకుంటున్న వాళ్ళు కూడా బాబు ఇంకా ఉండేది 30 సంవత్సరాలు, మీరే ఏదో చేసి మా అందరికి
తెలుసుకోనాయన, ఇవాళ వచ్చావు నువ్వు ఆడించి వచ్చావు కానీ.
ఇప్పుడు వచ్చావు, ఈ భూమిని అంతా చదివినట్టు ఈ ప్రపంచాన్ని అంతా
బేసిక్ ఎమ్యూనిటీస్ కల్పించి మా ఇల్లు మాకు ఇయ్యమని వాళ్ళు కూడా.
సరే సరే కా చిన్నపరెడ్డి గారు, ఇప్పుడు అన్ని ఇచ్చిన తర్వాత మరి ఎందుకు ఆలస్యమైంది?
చదివినట్టు చూస్తున్నావు. మేము దగ్గరుండి కట్టించామయ్యా, మాకు తెలుసు అది ఎలా జరిగిందో,
అలా కాదు, అన్ని మీరు అన్ని సౌకర్యాలు
అలా అసలు మీరు 5
నీకేం తెలుసు
కల్పించిన తర్వాత ఇవ్వడానికి ఎందుకు ఆలస్యమైంది?
సంవత్సరాల్లో ఎందుకు కట్టలేదు?
నిజంగా మీ హామీలు ఇచ్చేస్తే ఇది లేకపోతే కదా.
ఎందుకు చేశారు రాజకీయం ప్రజలతో?
అప్పుడు 9 లక్షలు ఇచ్చామని చెప్తున్నారు, మిగతా ఎందుకు ఆలస్యమైంది అంటే
సార్ నేను ఒక్క మాట
సార్?
నిధులు లేక ఆపేస్తారా?
సార్, సార్ ఒక్క నిమిషం
ఏమైంది? పోనీ చెప్పండి, రీజన్ చెప్పండి ఒక నిమిషం.
సార్ ఎన్ని అవుతాయి సార్? సార్ 30 లక్షల ఇల్లు ఒకసారి మొదలు పెడితే 30 లక్షల ఇల్లు అయిపోతాయా?
సార్, ఒక్క నిమిషం నేను మాట్లాడతా.
అది కాదండి, 30 లక్షలు సరే అవ్వో, మరి అవ్వనప్పుడు ఇప్పుడు వీళ్ళు ఇవ్వకూడదు అవి?
9 లక్షల ఇల్లు హ్యాండ్ ఓవర్ చేశాం సార్. 6 లక్షల ఇల్లు స్లాబులకు రెడీగా ఉన్నాయి సార్.
అప్పుడు అవ్వలేదు, ఇప్పుడు ఇవ్వచ్చా లేదా వీళ్ళు?
సతీష్ గారు, నేను కొంచెం క్లారిటీ ఇస్తాను.
ఎస్ చెప్పండి సింగిరి గారు,
వాళ్ళ సిద్ధాంతం ప్రకారం ఇవ్వకూడదు సార్,
ఒకేసారి 17 లక్షల ఇల్లు మొదలు పెట్టాం సార్.
సతీష్ గారు ఒక్క నిమిషం,
వాళ్ళ
17
ఒక్క నిమిషం
సిద్ధాంతం ప్రకారం
లక్షల ఇల్లు ఒకేసారి
చెప్పండి చెప్పండి.
ఇవ్వకూడదు.
అయిపోతే
సరే సరే చెప్పండి సింగిరి బాబు గారు, చెప్పండి, క్లారిటీ చెప్పండి.
చిన్నపరెడ్డి ఒక్క నిమిషం సార్.
ఎస్
సతీష్ గారు, జరిగిన విషయం కొంచెం ప్రజలకు తెలియాలి మీ డిబేట్ ద్వారా. 30 లక్షలు ఇల్లు ఇవ్వాలనుకున్న మాట వాస్తవం, కానీ దాంట్లో 21.76 లక్షలకి సంబంధించి వీళ్ళు పట్టాలు ఇచ్చారు. అవి కూడా ఏంటంటే నీళ్ళల్లో ఇలా ఇచ్చారు. వాటిల్లో వీళ్ళు కంప్లీట్ చేద్దాం అనుకున్న ఏదైతే 5 లక్షల వరకు ఇల్లులు ఉన్నాయో వాటిలో 3.7 లక్షల వరకు కంప్లీట్ చేసిన మాట వాస్తవం. దాంట్లో కూడా కొంత వేరియేషన్ అయితే ఉంది.
9 లక్షలు అబద్ధం వద్దు,
ఇవన్నిటిలో కూడా మాట్లాడేవాడిని సార్, మీరు అబద్ధాలు చెప్తున్నారు, నేను నిజం చెప్తున్నా.
పంపించాం.
కాబట్టి గూగుల్లో సెర్చ్ చేసుకోండి.
అలా
ఒక్క నిమిషం
నేనేమంటానంటే
నోట్లో
చెప్పనివ్వండి.
9 లక్షల మందిని ఇళ్లలోకి పంపించాం.
చెప్పి ఎంత చెప్తే అంతే ఫైనల్ అయిపోయింది అనుకుంటున్నావా?
ఒక్క నిమిషం సార్, నేనేమంటా సార్
7 లక్షలకి సంబంధించి
అది ఇల్లు ఉండాలిగా
చిన్నపిల్లలు ఒక్క నిమిషం సార్, ప్రజలకు అర్థం కాదు.
స్లాబ్ దగ్గరకు తీసుకొచ్చాం. మొత్తం 17 లక్షల ఇళ్లకి సంబంధించినటువంటి పనులు మొదటి రోజు నుంచే మొదలు పెట్టాం.
నేనేమంటానంటే అరే వినండి సార్, వినండి సార్, సతీష్ గారు నిజాలు చెప్తున్నామండి, ఒక్క నిమిషం.
ఎస్
దీంట్లో 6 లక్షల వరకు ఏదైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో అవి లోతట్టు ప్రాంతాల్లో లేకుండా ఉన్న వాటిని మాత్రమే ఇప్పుడు కంప్లీట్ చేసి ఇస్తున్నాము. దీంట్లో కూడా 900 కోట్ల రూపాయలు ఎవరైతే సొంతంగా ఇల్లు కట్టుకున్నారో వీళ్ళు వాళ్ళకి డబ్బు
ఒక్క ఇటుక కొన్నా సార్, నేను ఇదే ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్క ఇటుక ఈ ప్రభుత్వం కొన్నా సరే.
ఉండండి చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు కాదు కాదు, క్లారిటీ ఇవ్వనివ్వండి, దానికి సంబంధించి చెప్తున్నారు కదా, దాంట్లో మీకు ఏమన్నా వస్తే మళ్ళీ మాట్లాడతారు కానీ ఒక్క నిమిషం చెప్పండి.
మీరు ఒక్క నిమిషం వెయిట్ చేయండి, ప్రజలకు తెలియజేయండి. నేనేమంటానంటే 900 కోట్ల రూపాయలు ఎవరైతే సొంతంగా ఇల్లు కట్టుకున్నారో, 2.5 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకి డబ్బు ఎగరేసి వెళ్తే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఈ రోజు వాళ్ళకి డబ్బు ఇవ్వడానికి కూడా రెడీ అవుతుంది. ఏదైతే 3,200 కోట్లు పెట్టి ఇప్పుడు 3 లక్షల ఇల్లు వరకు కంప్లీట్ చేసాం, తిరిగి మళ్ళా మిగిలిన ఇల్లు కూడా కంప్లీట్ చేస్తామని చెప్తున్నాం. అన్న ఎంతసేపైనా మేము 30 లక్షలు ఇచ్చాం, మేము కులం చూడలేదు, మతం చూడలేదు, అసలు ప్రజల ముఖం చూడలేదండి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రజల ముఖం చూడాలి, రౌడీజం చేసుకుంటా బతికారు, ఇసుక అమ్ముకుంటా లేదు ఇంకోటి అమ్ముకుంటా మందు అమ్ముకుంటా ఇట్లా బతికారండి. మీరు మళ్ళీ ఇప్పుడైనా ప్రజలకు ఇల్లు చేరే టైంలో మళ్ళీ ఊరికి అబద్ధాలు చెప్పడానికి ఇలా డిబేట్లకు రావడం అనేది కరెక్ట్ కాదు. ఉన్న నిజాలు చెప్పండి. మేమే చెప్తున్నాగా, మీరు చేసిన మంచి చెప్తున్నాగా, మీరు ఏదైనా మంచి చేస్తుంటే 10% 5% చెప్తున్నాగా. ఇది తప్పు సతీష్ గారు, ఆయన ఎంతసేపు అదే మాట్లాడుతున్నారు. కొంచెం దానికి సంబంధించి ఎందుకు కంప్లీట్ చేయలేకపోయారు అనే విషయం చెప్తే చాలు.
రైట్, ప్రస్తుతం మనతో పాటు అక్షర సత్యం గారు జాయిన్ అవుతున్నారు, రాజకీయ విశ్లేషకులు. ఎస్ ఎస్ కంటిన్యూ చేయండి. మోసిన్ అహ్మద్ గారు, ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు వాళ్ళు చెప్తుంది 30 లక్షలు 9 లక్షలు ఇచ్చామని చెప్తున్నారు, కాదు 4 లక్షల వరకు ఇచ్చారని సింగిరి బాబు గారు చెప్తున్నారు. అంటే ఈ క్లారిటీ ఏమైనా మిస్ అవుతుందా?
సార్.
మిగతా ఇల్లు మాత్రం ఇస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనం చెప్తూ మళ్ళీ సంక్రాంతికి, ఇంకో సంక్రాంతికి ఉగాదికి 5,90,000 ఇంచుమించు 6 లక్షల ఇల్లు మళ్ళీ సిద్ధం చేయని అధికారులను సభావేదికగా ఆదేశించడం అందరూ చూస్తాం. సో అంటే ఓవరాల్గా మొత్తానికి ఎవరు ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. ఇప్పుడు ఎందుకు అసలు ఇంత క్రెడిట్ చోరీ? ఈ క్రెడిట్ వీళ్ళదా వాళ్ళదా? ఎందుకు ఇప్పుడు ముఖ్యంగా కావాల్సింది ప్రజలందరికీ ఇల్లు లేకుండా చేయటమా, లేదా ఈ క్రెడిట్ వాళ్ళు తీసుకున్నారు లేకపోతే వీళ్ళు చూస్తారని చర్చించుకోవటమా?
సో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ రాజకీయ విధానం చూసుకుంటే గతంలో అయినా ఇప్పుడైనా కేవలం ఫోటో పేపర్లో ఫోటో వచ్చి టీవీలో ఒక బయట వస్తే వాళ్ళ పబ్బం గడిచినట్టే. గతంలో కూడా చూసుకుంటే 30 లక్షల రూపాయలు 30 లక్షల ఇల్లు కడతామని చెప్పి కేవలం 4 లక్షల ఇల్లు
మీరేమో ఓన్లీ కీ.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఏంటో చెప్పండి చిన్నపరెడ్డి గారు, మీరు అలా చూపిస్తే ఎలా తెలుస్తుంది, అదేంటో చెప్పండి.
మటుకే కట్టడం జరిగింది. ఆయనకు కూడా ఇచ్చేశారు తాళం, ఆయనకు కూడా ఇచ్చేశారు తాళం.
ఒక్క నిమిషం.
ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు.
తీసుకో అన్నా, తీసుకో, పడవడు కొనుక్కొని,
అలా కాదు
మీరేమో ఓన్లీ తాళం
నువ్వు పడవడు
కాదు, ఏంటో
చేయి ఒకటి
కొనుక్కొని వెళ్ళు
కాదు కాదు చిన్నపరెడ్డి గారు,
చేశారు, మేమేమో
దాంట్లోకి,
ఆ తాళం ఏంటి, దేనికి తెచ్చారో చెప్పండి అది క్లారిటీగా.
ఇల్లు కట్టి గడి కొని పెట్టి
మీరు తాళాలు
నువ్వు
స్లాబ్లు వేసి మేమన్నీ
చూపిస్తే మాకేమర్థం అవుతుంది,
పడవడు కొనుక్కో అన్నా.
చేస్తే
ఎవరి తాళమో ఏంటి తాళమో.
ఆ ఇంటికి వెళ్ళాలంటే పడవ కావాలిగా నీకు.
మీరు తాళం చేయి కొని పెట్టి, తాళం చేయి కొని పెట్టి మొత్తం మేం చేసామని చెప్పేసి చెప్పుకుంటే ఏమన్నా ఉందా అన్న?
కాదు, ఎవరికి వాళ్ళు ఏదో తీసుకొచ్చి చూపిస్తే మాకు ఎలా అర్థమవుతుంది? ఇప్పుడు ఆ తాళం ఎవరిది, ఎవరింటికి తీసుకొచ్చారు మీరు చెప్పండి.
బటన్ నొక్కుతున్నారని సార్.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి కష్టార్జితంతో పేద ప్రజలు, సార్ నేను ఒకటి చెబుతున్నా సార్,
ఓకే,
అంటే సార్ మూటలు మోసాడు.
వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా సార్, సార్ వీళ్ళు ఎన్ని
దొంగలు చెప్తారు. మేము
చెప్పండి చెప్పండి.
ప్యాలెస్ కట్టుకున్నారని బెంగళూరులో ప్యాలెస్
మాటలు చెప్పినా సార్, వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ప్రతి ఇల్లు కూడా ఆ పేదోడే దగ్గరుండి కట్టుకున్నాడు, మేం కట్టలే. ఆ పేదోడే దగ్గరుండి కట్టుకున్నాడు. ఆ పేదోడికే
ఎందుకంటే మీరు లాక్కుంటారని,
సరే ఒక్క నిమిషం, కాదు కాదు
కేంద్రం నుంచి
మీరు వెనక్కి తీసేసుకుంటారని భయం వాళ్ళకి.
మీరు కాదు, ఇప్పుడు మీరు చూపి నేను దాన్ని అడగట్లా, మీరు చూపించిన తాళాలు ఎవరివి?
వచ్చేటటువంటి నిధులు ఇచ్చినాయి, ఒక కాంట్రాక్ట్ చేసినవి కాదు ఇవి.
మీరు కాదు ఉండండి, మీరు చూపించిన తాళాలు ఎవరో చెప్పండి ముందు. చిన్నపరెడ్డి గారు, మీరు చూపించిన తాళాలు ఎవరివి
సార్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయనకు కూడా ఇచ్చారు.
సార్ నేను ఒకటి చెప్తా సార్, నేను ఒక మాట చెప్తా ఉండనా
ఆ చెప్పండి ముందు, అది చెప్పిన తర్వాత క్లారిటీ తర్వాత మళ్ళీ వెళ్దాం.
తెలుగుదేశం గవర్నమెంట్
సార్?
భారతీయ సిమెంట్ వాళ్ళ
వచ్చాక ఆయనకు కూడా
సార్
దగ్గర డబ్బులు లేదంటే వీళ్ళు 900 కోట్లు సొంతంగా
ఇల్లు ఇచ్చాము సార్. కులం చూడం, మతం చూడం,
సార్
కట్టే వాళ్ళకి
పార్టీ కూడా చూడలే
నేనేమంటానంటే
ఇస్తలేదంటే భారతీయ
ఇక్కడ.
వీళ్ళు ఎన్ని రకాలుగా మసిపూసి మారేడుకాయ చేసి ఎన్ని రకాల తాళాలు ఇచ్చినా ప్రతి పేదోడు అక్కడ ప్రతిరోజు కూలీ పనికి పోకుండా ఆ కూలీకి పోతే వచ్చేటటువంటి డబ్బుల్లాగా దీంట్లో వచ్చేటటువంటి దానిలాగా ఒక్కొక్కరు 90 రోజులు 100 రోజులు ఆ ఇంట్లోనే పని చేసుకొని ఆ ఇంట్లోనే డబ్బు సంపాదించుకొని ఆ ఇంట్లోనే సొంత ఇల్లు కట్టుకున్నారు సార్.
సిమెంట్ వాళ్ళ దగ్గర లేదండి. మీరు మాత్రం నిజం చెప్పరా సార్? అంతే డబ్బులు సంపాదిస్తారు.
అందుకని పేదోడికి తెలుసు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినప్పుడు వచ్చిందా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి.
సరే అలా కాదు చిన్నపరెడ్డి గారు, సరేలే కాదు కాదు మనకి మళ్ళీ అన్ని మాట్లాడుకుంటే అవ్వదు. కానీ చిన్నపరెడ్డి గారు మీరు చెప్పిన ప్రకారమే చూసుకుందాం. 30 లక్షలు అని చెప్పారు, 9 లక్షలు మీరు ఇచ్చారని చెప్పారు, ఇప్పుడు 3 లక్షలు మొన్న సామూహికంగా గృహప్రవేశాలు చేయించారు, ఇంకొక 6 లక్షలు మళ్ళీ ఉగాదిలోపు ఇస్తామని చెప్తున్నారు. అంటే ఏంటి ఇప్పుడు ఎన్ని ఇవ్వాలి, ఇంకా ఎన్ని మీరు వదిలేస్తారు, వీళ్ళు ఎన్ని ఇవ్వాలి, పోనీ ఆ లెక్కలు చెప్పండి మీరు, మీ దృష్టిలో చెప్పండి, మీ అబ్జర్వేషన్.
సార్ 30 లక్షల ఇళ్లకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కులన్నీ కూడా కాగితాలన్నీ కూడా ఇవ్వటం జరిగింది సార్ జగన్మోహన్ రెడ్డి గారు. 9 లక్షల ఇళ్లకి వాళ్ళకి గృహప్రవేశం చేపించాం సార్. 6 లక్షల ఇళ్లకి జగన్మోహన్ రెడ్డి గారు 90% పూర్తి చేసి ఓన్లీ స్లాబ్ మాత్రమే పెండింగ్ ఉంది సార్ 6 లక్షల ఇళ్లకి.
స్లాబ్ పెండింగ్
మిగతా అన్ని కూడా 17 లక్షల ఇళ్ళు మొత్తం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకే రోజు మొదలు పెట్టినటువంటి ఒకే రోజు 17 లక్షల ఇళ్ళు మొదలుపెట్టి
ఇళ్ళకి స్లాబ్ పెండింగ్ ఉందండి సార్.
సరే ఇప్పుడు అవి ఇస్తున్నారంటున్నారా మీరు?
రెండో విడత మొదలు పెట్టాల్సిన దాంట్లో ఇంకా 12 లక్షల ఇళ్ళు, ఇంకా
కాదు, ఆ 17 లక్షలు ఇప్పుడు షేర్ చేస్తున్నారంటున్నారా?
సార్ మీరు ఫ్యాబ్రిక్ వేసుకోవడం మర్చిపోయి చాలా రోజులు అయినట్టుంది సార్.
13 లక్షల ఇళ్ల స్థలాలు ఉన్నాయి. ఆల్రెడీ ఎమ్యూనిటీస్ అన్ని కూడా ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలోనే జస్ట్ వీళ్ళకి దేవుడు ఒక బుద్ధి ప్రసాదించి ఆ 13 లక్షల మందికి ఆ స్లాబ్లేసి ఇల్లు కట్టించే ఇస్తే చాలు. అక్కడ మా పేరు వద్దు, మా ఊరొద్దు, మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా వద్దు సార్. చంద్రబాబు నాయుడు గారిని క్రెడిట్ తీసుకోమని మాకేమి నష్టం లేదు. క్రెడిట్ చోరీలో వాళ్ళు ప్రథములు, మాకు నష్టం లేదు.
అలా కాదండి చిన్నపరెడ్డి గారు, క్రెడిట్ చోరీ అంశం లేవనెత్తిందే కాదు, క్రెడిట్ చోరీ అంశం
మాకు కావాల్సిన
నా క్రెడిట్ చోరీ కాదు అసలు మీకున్న.
లేవనెత్తిందే వైసీపీ. అక్కడ చంద్రబాబు నాయుడు క్రెడిట్ తీసుకుంటామని చెప్పలేదు. ఆ పోనీ మీరు చెప్పినట్టుగా ప్రజలందరికీ ఇప్పుడు వెళ్ళే వాళ్ళకి తెలుసు, ఉన్న వాళ్ళకి తెలుసు, అక్కడ మొత్తం చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ ఇల్లు ఎప్పుడు ప్రారంభమైపోయి ఎప్పుడు ఎవరు బాగా చేస్తారో తెలుస్తుంది కదా. ఇంక దానికి సంబంధించి మరి ఇది మొత్తం పొలిటికల్గా వాడుకోవడం తప్ప మరి ఏం కనిపిస్తోంది నిజంగా?
అణు అణు సార్,
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, మనతోటి అక్షర సత్యం గారు జాయిన్ అయ్యారు. అక్షర సత్యం గారు,
సొంత ఇల్లు కట్టుకున్నారు సార్.
సార్ నమస్కారం సార్, మీకు పెద్దలందరూ కూడా.
ఎస్ నమస్తే సత్యం గారు. ఇప్పుడు రాజకీయంగా